Welcome to A one T V Telugu News. ఇక వివరాల్లోకి వెళ్తే జనవరి ఇరవై ఐదున సంతపేట లిమిట్స్ లోని మూడవ పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు నమోదు చేశారు. జనవరి ఇరవై ఏడున బాలికను ఆత్మకూరు బస్టాండ్ వద్ద పోలీసులు కనుగొన్నారు. భరత్ అనే నలభై ఏళ్ల వయసు వ్యక్తి బాలికకు మాయమాటలు చెప్పి నెల్లూరు సౌత్ రైల్వే స్టేషన్కి తీసుకెళ్లి అసభ్యకరంగా ప్రవర్తించాడని గుర్తించిన స్థానికులు అతన్ని మందలించడంతో అక్కడి నుంచి పారిపోవడం జరిగిందన్నారు. అదే సమయంలో అక్కడ ఉన్న ఇరవై ఎనిమిదేళ్ల పృథ్వీ అనే వ్యక్తి బాలికను లోబర్చుకుని హాస్టల్కి కాకుండా తన ఇంటికి తీసుకెళ్లి తనపై పలుసార్లు అత్యాచారం చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఇద్దరు మృగాలను చాకచక్యంగా పట్టుకున్న పోలీసులు నిందితులను కోర్టు ముందు హాజరుపరచనున్నట్లు Nellore town D S P P Sindhu Priya, మూడవ టౌన్ సిఐ దశరథ రామారావు తెలిపారు.
అతని పేరు నిరంజన్, ఫార్టీ ఇయర్స్. అతను ఈ అమ్మాయిని డిసీవ్ చేస్తూ ఎప్పటికప్పుడు అంటే ఏ మాయమాటలు చెప్పి బయటికి తీసుకెళ్ళాడు అనమాట. బయటికి తీసుకెళ్ళి మన రైల్వే స్టేషన్ రైల్వే స్టేషన్ దగ్గర, south railway station, Nellore south railway station దగ్గర ఆ అమ్మాయిని తా తాకరాని చోట తాకడం ఇట్లా మిస్బిహేవ్ చేశాడు. మిస్బిహేవ్ చేస్తే అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ విషయాన్ని గమనించి అతన్ని బెదిరించడం జరిగింది. నీ వయసు ఎంత, ఏం చేస్తున్నావు నువ్వు అని బెదిరిస్తే ఆ అమ్మాయి ఇంకా వెంటనే అక్కడ నుంచి పరిగెత్తుకుంటూ భయపడి వచ్చేసింది. భయపడి వచ్చేస్తున్న క్రమంలో ఇంకొక అతను పృథ్వీ అనే అతను పృథ్వీ అనే అతను ఇరవై ఎనిమిది సంవత్సరాలు, అతను ఇదంతా గమనించి ఈ విషయాన్ని ఆసరాగా తీసుకొని ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి బ్లాక్మెయిల్ చేసి భయపెట్టించి తన్ని వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్తాడు. వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళి రాత్రి అక్కడే ఉంచి ఆ అమ్మాయి మీద ఫోర్ టైమ్స్ రేప్ చేస్తాడు. ఆ అమ్మాయిని రేప్ చేసేసి మళ్ళీ తిరిగి తీసుకొచ్చేసి ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర వదిలిపెట్టేసి వెళ్ళిపోతాడు. ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర వదిలిపెట్టిన తర్వాత ఇంకా ఆ అమ్మాయిని మనము రెస్క్యూ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పిన దాని ప్రకారము ఈ పృథ్వీ అనే అతని మీద, అలాగే ఈ నిరంజన్ అనే అతని దాని మీద మిస్సింగ్ కేసుని మనము పోక్సో కేసుకి ఆల్టర్ చేయడం జరిగింది. దాని ప్రకారము ఇన్వెస్టిగేషన్ అనేది చేస్తూ ఉన్నాము. ఈ ఏ వన్ అనే అతను మనం ఇతను వీళ్ళ కోసం వెతుకుతుండగా ఈరోజు ఏ వన్ ఎవరైతే ఉన్నారో అతను సుబేదార్పేట సుబేదార్పేట దగ్గర ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి అతను దొరకడం జరిగింది. అతన్ని మన స్వాధీనంలోకి తీసుకున్నాము. అలానే ఏ టూ అతని ఇల్లు ఏదైతే ఉందో అక్కడ ఈరోజు మనకి దొరికాడు. సో వీళ్ళిద్దరు ఇప్పుడు మన కస్టడీలో ఉన్నారు. వాళ్ళని కోర్టు మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. సో ఇవి ఈ కేసు లో ఉన్న ఫ్యాక్ట్స్. ఇందులో ముఖ్యంగా ఈ స్కూల్స్ కానీ హాస్టల్స్ కానీ లేకపోతే పేరెంట్స్ వీళ్ళందరికీ చెప్పేది ఏంటి అని అంటే, అమ్మాయిలు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి గర్ల్స్ అనేది గమనించుకుంటూ ఉండాలి. హాస్టల్స్లో నుంచి పిల్లల్ని బయటికి పంపించేటప్పుడు ఎవరైనా వచ్చి వాళ్ళ మేము వాళ్ళ బాబాయ్